అందరికీ నమస్తే, Udaya Kiranaalu vlogsకి స్వాగతం. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మీరట్ నుంచి హరిద్వార్ వెళ్తున్నాము. హరిద్వార్ ఇంకా రిషికేశ్ కూడా. ఇంకైతే కారు మాట్లాడేసుకున్నాము మేము, కారులో అయితే వెళ్తున్నాము. 4,500 అయితే అడిగారనమాట కారులో వెళ్ళడానికి. ఇంకా కారు మాట్లాడుకుని నలుగురం అయితే వెళ్తున్నాము. ఇంకా పొద్దున్నే మా వారు వచ్చారనమాట. 6కి వెళ్దాం అనుకుంటే కుదరలేదు. ఇంకా 10:30కి అయితే బయలుదేరేసాము. 10:30కి వెళ్తే హరిద్వార్ వెళ్ళేసరికి కొంచెం కారు అయినా స్లోగా వెళ్ళాడులే, అందుకని చెప్పి లేట్ అయిపోయింది. పక్కన చూశారు పిడక, అవన్నీ పెద్ద పెద్ద పిడకలు కొట్టి అలా పెడతారనమాట ఇటు సైడు. ఇప్పటికి కూడా వాళ్ళు పిడకలు వాడుతూనే ఉన్నారు గ్యాస్ వచ్చినా కానీ. ఇంకైతే రోడ్డు ఇలా ఉందనమాట. ఇంకా హరిద్వార్ అయితే వచ్చేసాము. ఇంకా హరిద్వార్ మేము వెళ్ళలేమేమో, ఇంకా కుదిరిద్దో కుదరదో అని భయపడ్డాను. ఇంకా హరిద్వార్ వెళ్తామా లేదా అసలు అని అనుకున్న. మొత్తానికైతే దేవుడా మేము రావాలి మేము రావాలని కూడా కోరుకున్నా. ఇంకా అసలు వెళ్తామా లేదా, ట్రైన్ లేట్ అయిపోయింది మా వారికేమో. ఇంకా నైటు 1కి అలా రావాల్సింది, పొద్దున్నే 8ంటికి ఏమో వచ్చారు. అప్పటికి ఫుడ్ అయితే ఇంకా బయట ఎక్కడ తినమన్నమాట. పులిహోర ఇంకా వండేసి పెట్టాను, పులిహోర పెరుగన్నం. ఇంకా అంతలోకి ఇంక మా వారు వచ్చాక రెడీ అయిపోయి ఇంకా 10ంటికల్లా కూర్చుంటే కారు రావడానికి లేట్ అయింది, 10:30 అయిపోయింది అనమాట. ఇంకా స్లోగా వెళ్ళేసరికి 2 ఏమో అయ్యింది. దారెంపటైతే చెరుకు రసం, మామిడికాయలు, ఫ్రూట్స్, అన్ని రకాల కాయలు, అసలు చిక్కంది లేదు, అలా అమ్ముతానే ఉన్నారు. ఇంకా ఈ హోటల్స్ కూడా దాబాలని, పంజాబీ దాబా అని అసలు రకరకాల పేర్లతో కొంచెం కొంచెం దూరానికి ఉన్నాయన్నమాట దారిలో, హరిద్వార్ వెళ్ళే దారిలో దాబాలు అసలు. ఇంకా చెరుకు రసం అయితే బండ్లు అసలు 10 అడుగులకు ఒకటి, 10 అడుగులకు ఒకటి అలా ఉంది చెరుకు రసం అయితే బళ్ళు పెట్టుకుని అలా అమ్ముతూ ఉన్నారనమాట చెరుకు రసం. అంతా చెరుకు పంట ఈ టైంలో. ఇంకా అయితే హరిద్వార్ ఎంటర్ అయిపోయామన్నమాట.
ఇంకా గంగా నది అయితే పూర్తిగా రోడ్డు పక్కనే కనిపించేలా ఉంది. ఇది గంగా నది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి ఆగామన్నమాట మేము. ఇంకా కారు ఆపితే ఇంకా నేను అక్కడ పెద్దగా వీడియో ఏం తీయలేదు, గంగా నదినే తీసాను అనమాట. గుడి అదేం తీయలేదు. ఇంకా చూసుకుని కారు ఎక్కడం, ఈ వీడియోలు తీయటం, చూసుకుని ఎక్కడానికి లేట్ అయిపోయిద్దని ఇంకా నేను పెద్దగా వీడియో తీయలేదు. ఇంకా కారు తీసుకెళ్ళి పార్కింగ్లో ఆపాడనమాట కారు అతను. ఇంకా మేమైతే ఇంకెళ్ళి నది దగ్గరికి వెళ్ళి నది చూసి అదంతా ఎటేముందా అని చూసి అసలు నది పక్కన నుంచుంటే అసలు ఏసీలో ఉన్నట్టే ఉందన్నమాట. ఆ నది పక్కన చెట్లు ఉన్నాయి, ఆ చెట్టు కిందకి వెళ్తే చల్లటి గాలి, నీళ్ళైతే అసలు ఎంత చల్లగా ఉన్నాయో, అసలు అంత చల్లగా ఉన్నాయి నీళ్ళైతే. ఇంకా అయితే కారు ఒక చోట ఆపటానికి ఇంకా ఆయన వెతుక్కుంటూ ఉన్నారనమాట. కారు పార్కింగ్ చేసేసి ఇంకా మేము అక్కడే ఉన్నాడు కారు అతను. మేమైతే ఇంకా గంగా నది దగ్గరికి వచ్చేసాము. అసలు ఎంత ఎంత వేడిగా ఉందో బయట అయితే. ఇలా చెట్టు కింద అయితే గంగా నది పక్కన ఇలా చెట్టు కింద అసలు ఈ 10 ఏసీలు కూడా సరిపోవు అనమాట, అంత చల్లగా ఉంది. చల్లదనమే చల్లదనం. అసలు నీళ్ళు వస్తే చలికాలంలో ఇంకెలా ఉంటాయో, ఇంత ఎండాకాలంలో ఇంత వేడికి ఆ నీళ్ళలో నుంచుంటే ఎంత చల్లగా ఉన్నాయంటే అంత చల్లగా ఉన్నాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నీళ్ళు ఎలా తాగుతామో అంత చల్లగా ఉన్నాయి అన్నమాట. ఇలా చెట్టు కిందకు వస్తే చల్లటి గాలి, మాకంత ఎండ అనిపించలేదు అనమాట. ఇటు చుట్టుపక్కల తిరుగుతున్నా కానీ అంత బాగుంది. అసలు ఆ నది అలా వెళ్తుంటే గంగమ్మ పరవళ్ళు అన్నట్టు అసలు ఎలా అంటే అలా ఉందన్నమాట. అసలు చూడటానికి అసలు రాబుద్ది కావట్లేదు. గంగా నది ఎంత ఫాస్ట్గా వెళ్తుందో, ఆ నీళ్ళని చూస్తే అలాగే ఉందాం అనిపిస్తుంది. అసలు ఏమి జనమో. ఇంకా ఇటు సైడు మేము కొంచెం జనం లేనికెళ్ళి వచ్చాము. ఇంకా అటు గంగా హారతి ఇచ్చే దగ్గర అయితే అటువైపు ఇస్తారు. ఇంకో సైడ్ కూడా మేము ఒక సైడ్ ఉన్నాం బ్రిడ్జికి, ఇంకో సైడ్ కూడా అసలు అక్కడైతే అసలు జనం మామూలుగా లేరు, ఫుల్గా ఉన్నారనమాట.
అసలు ఖాళీ లేదా అటువైపు అయితే. ఇంకా పిల్లలు అటు వెళ్తే ఇంకా ఎందుకులే అని పిల్లలతో ఇకైతే మేమైతే ఈ వైపే ఉన్నాం, అటువైపు అనమాట. మేమేం బ్రిడ్జి మీద ఉన్నాము. బ్రిడ్జికి అటువైపు జనమే జనం. అసలు ఎంత జనం ఉన్నారంటే ఆ బ్రిడ్జి మీద ఎండలో నుంచున్నా కానీ ఆ చల్లగాలి ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. ఇంకా అక్కడి నుంచి మేము ఇంకా రిషికేశ్ వెళ్దాం అనుకున్నాము. ఇంకా గంగమ్మ దగ్గర అయితే ఇంకా గంగాదేవికి ఇంకా చిన్న కప్పు తీసుకున్నాను నేను. అందులోనే పువ్వులు పెట్టేసి దీపం కడ్డీ ఇచ్చారు. గంగమ్మ తల్లి దగ్గర ఇంకా వెలిగించేసి ఆ దీపం నీళ్ళలో వదిలేసి ఇంకా అక్కడికి వెళ్తే పంతులు గారు వచ్చి మంత్రాలు చదువుతాను ఇలా అలా అంటే మాకు వద్దు వద్దు అంటున్నా వెళ్ళలేదన్నమాట. ఇంకా సర్లే ఆయన మోసం అయినా కానీ ఏమైనా కానీ వచ్చి అడుగుతున్నాడుగా పంతులు గారు అన్నాంలే అని అన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఎంత వెళ్ళిపోమన్నా వెళ్ళిపోలే. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఆయన మంత్రాలు చదివాడు, గోత్రాలు అవి చెప్తే చదువుతాను అన్నాడు. డబ్బులు కూడా వద్దన్ను అడగను, ఇవ్వద్దు అని చెప్తానే ఉన్నారు. కానీ మేము సరే డబ్బులు ఇచ్చాము, వచ్చి మంత్రాలు చదివితే మేము అలా ఊరికినే ఎందుకులే అని డబ్బులు అయితే ఇచ్చామన్నమాట. ఇదేమో ఇంకా హరిద్వార్ నుంచి రిషికేశి కొంచెం 2 రూట్లు ఉన్నాయంట. ఇదేమో కొండల మధ్యలో వెళ్ళాము. అసలు ఆ నది వర్షాకాలం వస్తే ఎలా ఉండిద్దో అంత ఎండిపోయింది నది అయితే. అసలు ఎంత లోయ అంటే ఎంత హైట్లో ఉన్నాం మేము, కింద లోయ ఇదంతా కొట్టుకుపోయింది. ఆ వర్షాకాలం అప్పుడు ఇదంతా కొట్టుకుపోయింది అనమాట. కళ్ళు తిరుగుతున్నాయి కిందకు చూస్తే, అంత పెద్ద లోయ అనమాట. కొండల్లో వస్తుంటే పిల్లలకైతే ఎంత బాగుందో అసలు. ప్రతిసారి మేము ఎక్కడికన్నా వెళ్తే ఒక్క ప్లేస్ చూడంగానే మొహాలు జారేస్తారనమాట. వెళ్దామా వద్దా అన్నట్టు వెళ్తాము. ఈసారి దేవుడు అసలు పిల్లల్ని అయితే ఎంత హుషారుగా తిరిగారో, వచ్చేటప్పుడు కూడా అంతే ఎనర్జీతో ఉన్నారనమాట. అసలు ఎనర్జీ తగ్గనే లేదనమాట, మొత్తం తిరిగారు. ఇంకా నేనే కొంచెం నీరసం వచ్చింది కానీ తిరుగుతాకి పిల్లలకైతే బాగా నచ్చిందంట. ఇంకా రిషికేశ్ అయితే అస్సలు చెప్పలేను నేను, అంత బాగుంది. నాకు రిషికేశ్ ఇంకా బాగా నచ్చింది. నెక్స్ట్ వ్లాగు రిషికేశి పెడతాను అనమాట. రిషికేశి పెడతాను నెక్స్ట్ వ్లాగ్ అయితే. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఉంటానండి.